హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ టుడే. తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల గుడ్ న్యూస్. 1446 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 10th class విద్యార్హత ఉంటే సరిపోతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 35,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలనే వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాల్ని మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో పోస్టు ఒకటి వచ్చి ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ ఉద్యోగాలు, 1017 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. 12th class విద్యార్హత కలిగి ఉండాలి. వయసు 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఎక్స్పెక్టెడ్ శాలరీ వచ్చేసి 25,000 నుండి 35,000 వరకు ఉంటుంది. లోడర్కి సంబంధించి ఓన్లీ మేల్ అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. 10th class విద్యార్హత ఉంటే సరిపోతుంది. వయసు 20 నుండి 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఎక్స్పెక్టెడ్ శాలరీ 15,000 నుండి 25,000 వరకు ఉంటుంది. 429 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ ఉద్యోగాలకైతే the candidate must have pass the intermediate 12th pass examination or equivalent from a recognized board నుండి 12th class complete చేసి ఉండాలి. ఎయిర్పోర్ట్ లోడర్ ఉద్యోగాలకైతే the candidate must have pass the matriculation examination or equivalent from recognized board నుండి కంప్లీట్ చేసి ఉండాలి. Airport ground staff both male and female can apply. Freshers can also apply. Airport ground staff ఉద్యోగాలకైతే male మరియు ఫిమేల్ అభ్యర్థులు కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. ఫ్రెషర్ కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఎయిర్పోర్ట్ లోడర్ ఉద్యోగాలకైతే మేల్ అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. And navigation airline certificate or diploma is not required. ఈ ఉద్యోగాలకు ఏవియేషన్ మరియు ఎయిర్లైన్ సర్టిఫికేట్ అవసరం లేదు. 10th ITI students are eligible for the ground staff position can apply. 10th ఉండు ఐటీఐ ఉన్న అభ్యర్థులు కూడా గ్రౌండ్ స్టాఫ్ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. There is no age relaxation అయితే లేదు ఈ ఉద్యోగాలకు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. టోటల్ 100 మార్క్స్ ఉంటాయి. 90 మినిట్స్ టైం ఇచ్చారు. ఇందులో జనరల్ అవేర్నెస్ సంబంధించి 25 క్వశ్చన్స్ ఉంటాయి. యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించి 25 క్వశ్చన్స్ ఉంటాయి. ఇంగ్లీష్ నాలెడ్జ్కి 25 క్వశ్చన్స్, ఏవియేషన్ నాలెడ్జ్కి సంబంధించి 25 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి జనరల్ అవేర్నెస్ సబ్జెక్టు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Current events of national and international importance, games and sports, art and culture of India, Indian literature and places of India, general science and life sciences, freedom struggle, physical, social and economic geography of India and world, Indian polity and governance, constitution and political system, General scientific and technological developments including space and nuclear program of India, UN and other important world organization, environmental issues India and world at large, basis of computers and computer application, common abbreviation, important government and public sector organization of India. Aptitude and reasoning సంబంధించి the questions will be broadly based on the alpha numeric series, coding and decoding, analogy, following direction, similarities and differences, jumbling, problem solving and analysis, non verbal reasoning based on the diagram, age calculation, calendars and clocks, number system, percentage, ratio and proportion, partnership, profit and loss, average, time and work, time and distance సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి candidate understanding the basis of the English language, its vocabulary, grammar, sentence structure, synonyms, antonyms and their correct usage. A simple paragraph and question based on the paragraph to be asked may be given to the test of comprehension. Aviation knowledge సంబంధించి Indian aviation, airport names, airport terminology, civil aviation, airport codes and knowledge and international ఎయిర్పోర్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. ఎగ్జామ్ వచ్చేసి 100 object type multiple choice questions ఉంటాయి. Each question carries 1 mark ఉంటుంది. No marks would be awarded for the unattempted క్వశ్చన్స్కి అయితే మార్క్స్ ఇవ్వడం జరగదు. ఈ ఎగ్జామ్ వచ్చేసి బైలింగ్వల్ లాంగ్వేజెస్, బైలింగ్వల్లో ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటాయి. నో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. There will be online application form fill చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని చాలా కేర్ఫుల్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. The application fee will be remain the same for all the క్యాండిడేట్స్కి అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకుంటే విశాఖపట్నం, చెన్నై, మదురై అండ్ హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటికి ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్సైట్ వచ్చేసి www.igiaviationdelhi.com website ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవడానికి సెప్టెంబర్ 21వ తేదీ మిడ్ నైట్ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థులకు రిటన్ టెస్ట్ ఉంటుంది. తర్వాత రిటన్ టెస్ట్ మరియు personal round of interview conduct చేస్తారు. ఇందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకి personal document verification, medical test conduct చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ వచ్చేసి హిందీ మరియు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. There will be no interview for loader పోస్టులకు అయితే ఎలాంటి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం లేదు. The examination వచ్చేసి వెయిటేజ్ వచ్చి 70% అనేది రిటన్ ఎగ్జామినేషన్కి ఉంటుంది. 30% వచ్చేసి ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం, ఇంటర్వ్యూకి కేటాయించడం జరిగింది. ఈ విధంగా ఈ ఎగ్జామినేషన్, ఈ నోటిఫికేషన్ అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మెయిల్ కానీ ఈమెయిల్ కానీ రావడం జరుగుతుంది.
ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఐజీఐ ఏవియేషన్ సర్వీసెస్ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన help line numbers 01145679884, 7838703994. Email వచ్చేసి info@igiaviationdelhi.com. వెబ్సైట్ని విజిట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడ నుండి మీరు పొందొచ్చు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.